ఒక గౌరవ అధ్యక్షులు కూడా ఒకరు ఉంటారు స్టేట్ కమిటీకి. అది మేబీ అడ్వకేట్ are ఎవరన్నా ఒక రైటర్ అట్లాంటి వాళ్ళను తర్వాత తీసుకుందాం. అది మీరు కూడా చెప్పచ్చు, సజెస్ట్ చేయొచ్చు తర్వాత. మనం ఎన్నుకున్న కమిటీ స్టేట్ ప్రెసిడెంట్ గా ఉలగనాథన్ గణపతి. ఓకే, శుభాకాంక్షలు గణపతి. మోహన్ రాజు. అవును, ఓకే, వైస్ ప్రెసిడెంట్స్ గా ఆల్రెడీ మోహన్ రాజు గారి పేరు ఎన్టీఆర్. అదేవిధంగా పాలకుంట శ్రీనివాస్ అన్నమయ్య జిల్లా, దొరస్వామి బి చిత్తూరు జిల్లా, బత్తుల కుముద్వతి గారు ఆ గుంటూరు జిల్లా, ముత్యాలు మైలపల్లి, మల్లికార్జున టి తాతయ్య. స్పోర్ట్స్ పర్సన్స్ గా రాము జి ఉత్తర ఉత్తరాంధ్రప్రదేశ్, దుర్గం పుల్లారావు గారు, ముత్యాల మోహన్, ఉమాపతి ఉమాపతి తిరుపతి. ట్రెజరర్ గా నీరుగట్టి రమణ గారు మన అన్నమయ్య జిల్లా. ప్రచార కార్యదర్శులుగా సాల్మన్ గారు సింహాచలం. ఓకే, పుట్ల రమణ. అదేవిధంగా ఎం ఈల రమణ సత్యసాయి జిల్లా. సెక్రటరీస్ గా చక్రవర్తి గంగాధర్, జగన్మోహన్, సాల్మన్ బాపట్ల వీళ్ళు. అదేవిధంగా ప్రమీల నంద్యాల, మహేష్ టి కర్నూలు, ఓబులేసు అనంతపురం, ఎంజారప్ప సత్యసాయి జిల్లా. మిగిలిన సభ్యులు ఎవరన్నా యాక్టివ్ గా చేస్తారనుకుంటే మీరు తర్వాత కూడా ప్రపోజ్ చేయొచ్చు. స్టేట్ కమిటీ
అదేవిధంగా మిత్రులారా, తెలంగాణ ఇన్ఛార్జిగా
తెలంగాణ ఇన్ఛార్జిగా మిత్రుడిని నియమించిన శుభాకాంక్షలు మనందరి తరఫున.
మనకి స్ట్రాంగ్ గా రాజ్యాంగం దగ్గరే కాపలా ఉన్నారు వీళ్ళు, పీఠిక దగ్గర. సరే, నేను చెప్తాను. రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఎన్నికైన మేము మనసా వాచా కర్మణ భారత రాజ్యాంగ పీఠిక విలువలను పరిరక్షిస్తూ ఈ దేశ బహుజనులు వారి రక్షణ, వారి అభివృద్ధి కోసం నిరంతరము మహాత్మా ఫూలే, పెరియార్, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపిన మార్గంలో పై పయనం చేస్తామని ప్రమాణం చేస్తున్నాం.
వర్ధిల్లాలి భారతీయ అంబేద్కర్ సేన పోరాటాలు వర్ధిల్లాలి. జై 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 భీమ్. కొనసాగిద్దాం బుద్ధ బసవ పూలే పెరియార్ అంబేద్కర్ ఆలోచన విధానం. కొనసాగిద్దాం బుద్ధ బసవ పూలే పెరియార్ అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్ ఈవి రామస్వామి నాయకర్, జోహార్ పెరియార్ ఈవి రామస్వామి నాయకర్.
ఎం శివప్రసాద్, భారతీయ అంబేద్కర్ సేన ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మిత్రులారా, ఈరోజు భారతీయ అంబేద్కర్ సేన ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించి నూతన రాష్ట్ర కమిటీ ఎన్నిక ప్రమాణ స్వీకారం కార్యక్రమం జరిగింది. నలభై ఆరు మందితోటి రాష్ట్ర కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి యు గణపతి ఎలక్ట్ కావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా శ్రీనివాస్ గారు, రాష్ట్ర కార్యదర్శిగా కుముద్వతి గారు, అదేవిధంగా మొత్తం నలభై ఆరు మందితో కమిటీ వేయడం జరిగింది. సో ఈ కమిటీ ఆంధ్రప్రదేశ్లో భారతీయ అంబేద్కర్ సేన లక్ష్యాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని ఉద్యమంలో మమేకం చేసే విధంగా పనిచేయాలని చెప్పి వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. భారతీయ అంబేద్కర్ సేన స్పష్టమైనటువంటి లక్ష్యాలతో ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సూచించినటువంటి కుల నిర్మూలన, రాజ్య సామ్యవాదం లక్ష్యాలుగా భారతీయ అంబేద్కర్ సేన పనిచేస్తూ ఉంది. ఏదైతే కుల నిర్మూలన ఉందో ఆ కుల నిర్మూలన సాధించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి బౌద్ధ సంస్కృతిలోకి బహుజనాన్ని తీసుకెళ్లేటటువంటి ఒక ప్రయత్నం మేము చేయబోతా ఉన్నాం. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన రాజ్య సామ్యవాదాన్ని సాధించడానికి బహుజనులకు రాజ్యాధికారం అన్నటువంటి ఒక లక్ష్యం పెట్టుకొని మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో ఇప్పటికే పదమూడు సంవత్సరాలుగా భారతీయ అంబేద్కర్ సేన అవిశ్రాంతంగా పోరాటం చేస్తూ ఉంది. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో శాఖలను కలిగి విస్తృతంగా జనబాహుల్యంలో పనిచేస్తున్నటువంటి సంస్థ భారతీయ అంబేద్కర్ సేన. మేము ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి రాజ్య సామ్యవాదంలో ఉన్నటువంటి అంశం భూమి, పరిశ్రమలు, విద్య, వైద్యం, బీమా రంగం ఇవన్నీ కూడా ప్రభుత్వం వద్దే ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దాని మీదనే ఈరోజు కమిటీలో తీర్మానం కూడా అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మేము విన్నవిస్తూ ఉన్నాం, ఖచ్చితంగా భూమిని, దాని చుట్టూ ఉన్నటువంటి పరిశ్రమలని, అదేవిధంగా విద్యను, వైద్యాన్ని, బీమా రంగాన్ని ప్రభుత్వం ఆధీనంలోనే ఉంచుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కుల నిర్మూలన కోసం ఏ సంవత్సరంలో కూడా ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించింది లేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కుల నిర్మూలనకు అనువుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ కేటాయించి ఈ ఒక దౌర్భాగ్యమైనటువంటి కుల వ్యవస్థ నుంచి ఈ సమాజాన్ని బయటకు వేయడానికి ప్రభుత్వాలు తమ వంతుగా కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే మేము రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేపట్టి సౌత్ ఇండియాలో ఒక పెద్ద మూమెంట్ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అది దక్షిణాది రాష్ట్రాల్లో సాంస్కృతిక ఉద్యమంగా అది రూపుదిద్దుకోబోతా ఉంది. ఆ సందర్భంగా మేము హైదరాబాద్ని సెకండ్ క్యాపిటల్గా ఈ దేశానికి చేయాలని డిమాండ్ చేయబోతా ఉన్నాం. అదేవిధంగా ద్రవిడ భాషలకి తగిన గుర్తింపు ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరబోతా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర బడ్జెట్లో దక్షిణాది రాష్ట్రాలకి రావాల్సిన వాటా కోసం కూడా మేము డిమాండ్ చేయబోతున్నాం. మరి ఈ విషయంలో అన్ని సమాజంలో ఉన్నటువంటి ప్రగతిశీల శక్తులందరూ కూడా భారతీయ అంబేద్కర్ సేనతో కలిసి రావాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.